గురువుగారు, మా కుటుంబంలో చాలా సమస్యలు వస్తున్నాయండి. ఆరోగ్యాలు కూడా ఏం బాగుండట్లేదండి.
అవునా? ఇంకా శశి, మీ ఆరోగ్యం తరచూ బాగుండట్లేదు. మీ పొట్టలో కూడా చేతబడి ప్రక్రియ చేశారు. దాంతోపాటు మీ వివాహం జరిగినప్పటి నుండి మీపైన చేతబడి చేస్తూ ఉన్నారు. తీరత్ గారు, మీ వంశాన్ని నాశనం చేసే ప్రక్రియ చేస్తూ ఉన్నారు.
చెప్పండి.
ఇది గత 13 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. కానీ మీ పెద్దవాళ్ళు కాపాడుతూ వచ్చారు. జీవితంలో సుఖముండాలనే కోరికతో, రోగాల నుండి విముక్తి పొందే కోరికతో మీరు ఇక్కడికి వచ్చారు. మీపై అసూయతో ఈ చేతబడి ప్రక్రియను చేస్తూ ఉన్నారు. మీ పెద్దవారిని ఒక మరుగుదొడ్డిలో నిర్బంధించారు. మీ చిత్రాంశ యొక్క ఆరోగ్యం తరచూ బాగుండట్లేదు. ఎప్పుడు జ్వరంగా ఉంటుంది. అతన్ని అనారోగ్యం పాలు చేయాలని, అతని నాలుక బరువు కావాలని, పిల్లాడి నాలుక బరువుగా ఉంటుంది, అతని నాలుక దొడ్డుగా బరువుగా ఉండాలని ప్రక్రియ చేశారు. శశి, మీకు సుఖం అనేది ప్రాప్తిస్తుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఏ కోరికతో వచ్చారో ఆ కోరిక తీరుతుంది. మీరు ఎవరిపైనా చేతబడి చెయ్యరు. మీపై తప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. తప్పుడు ఆరోపణ అది, సరేనా?
సరే గురువుగారు.